వేసవి వేడి వల్ల చెమట ఎక్కువ పట్టడం, సెగ్గడ్డలు, స్కిన్ ఎలర్జీ, ఆరాటం వంటివి తగ్గడానికి కెమికల్స్ తో చేసే డ్రింక్స్, కేకులు, చాక్లెట్స్ కాకుండా కడుపుకి చలవనిచ్చే మన అమ్మమ్మలు చేసే చలిమిడి తింటే సరి. దీనికోసం ఒక గ్లాసు దొడ్డు బియ్యం ఎనిమిది గంటలు నానబెట్టుకుని బాగా కడిగి పొడి క్లాత్ మీద కాస్త తడి ఆరిపోయే వరకు పదిహేను నిమిషాలు ఆరనివ్వాలి. ఇప్పుడు తడి బియ్యం మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. అలానే కాస్త నేతిలో జీడిపప్పులు వేయించి తీసేసి ఒక పెచ్చు కొబ్బరి ముక్కలు కూడా వేయించి ఆఖరిన ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసి వేయించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు దళసరి కడాయిలో బియ్యం నానబెట్టిన గ్లాస్తో ముప్పావు గ్లాస్ ఆర్గానిక్ బెల్లం, పావు గ్లాస్ నీళ్లు పోసి లో ఫ్లేమ్ లో బెల్లం కరిగి పాకం రానివ్వాలి. పాకం చెక్ చేస్తే ఇలా ఉండవ్వాలి. పాకం మరీ ముదరకూడదు. ఇప్పుడు కాస్త యాలకుల పొడి, నెయ్యితో సహా వేయించిన కొబ్బరి ముక్కలు వేసి కలిపి తడిపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలిసాక ఇంకాస్త నెయ్యి వేసి కలిపి రోజు పగటిపూట కొద్ది కొద్దిగా తినేయడమే. Thank you for watching.